Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, welcome to Suman TV. Congress నేత ముఖ్యమంత్రి జగన్ సోదరి వైఎస్ షర్మిల టీడీపీ అధినేత chandrababuని కాసేపటి క్రితం కలిశారు. తన కుమారుడి వివాహానికి రావాలంటూ కూడా ఆహ్వాన పత్రిక అందజేశారు. అయితే దీనిపై రాజకీయంగా చర్చ నడుస్తున్నప్పుడు ఆవిడ మాట్లాడిన ఒక మాట ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇది కేవలం నేను వ్యక్తిగతం, ఇది నా కుమారుడి వివాహ ఆహ్వాన పత్రిక ఇచ్చి ఆయన్ని పెళ్లికి ఆహ్వానించడానికి వచ్చాను, దీనికి ఎటువంటి రాజకీయం పొలమొద్దంటూ ఆవిడ విజ్ఞప్తి చేసింది. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. దీనిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
చాలా క్లియర్గా చెప్పారు సార్, కేవలం ఆ వెడ్డింగ్ కార్డ్ ఇన్విటేషన్ ఇచ్చి ఆ వివాహానికి పిలిచారని. కానీ ఆవిడ మాట్లాడిన కొన్ని మాటలలో మనం ఇప్పుడు గుర్తు చేసుకుందాం. వైఎస్ రాజశేఖర రెడ్డితో ఆయనకున్న అనుబంధాన్ని, సన్నిహిత్యాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు అనే మాట. సార్, నిజంగా ఇద్దరు మధ్య మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉందని మనం కూడా విన్నాము. మామూలుగా ఏం గుర్తు చేసుకుంటారు సార్ ఇటువంటి టైంలో?
అంటే ఒకటి ఇక్కడ ఫస్ట్ విందు రాజకీయం అనేది తరతరాలుగా యుగ యుగాలుగా మనం చూస్తున్నటువంటిదే.
ఎస్.
ఇప్పుడు షర్మిల గారు పార్టీ మారడంతో పాటే ఒక ఆహ్వానాన్ని ఇప్పుడు ఎవరైనా రావచ్చు, చంద్రబాబు నాయుడు గారు రావచ్చు, రేవంత్ రెడ్డి గారు రావచ్చు, కేసీఆర్ గారు కూడా రావచ్చు. రేపు ఎవరినైనా ఆహ్వానించడానికి అవకాశం ఉండేది ఆమె కుమారుడి వివాహ వేడుక కాబట్టి అందరినీ కలుస్తుంది.
ఎస్.
రేవంత్ రెడ్డి గారిని కలిసింది, భట్టి విక్రమార్క గారిని కలిసింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలిసింది. ఇట్లా అందరినీ కూడా కలవడానికి ఒక అవకాశాన్ని, ఒక వెసులుబాటుని ఆ వివాహ కార్యక్రమం అనేది చాలా ఒక కీలకమైన వేదికగా ఉపయోగపడుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఆ విందు రాజకీయం ఎటువైపు మళ్ళుతుందో మనం చూడాలి. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ఒక దగ్గర మీటింగ్ అయ్యారనుకోండి, పెళ్లి కార్యక్రమం తర్వాత రాబోయేటువంటి రోజుల్లో ఆ రీజన్తో ఒక ర్యాప్ అనేది, ఒక రిలేషన్ అనేది బిల్డప్ అవుతుంది. సో షర్మిల గారికి కాంగ్రెస్లో, ఏపీ కాంగ్రెస్లో అడుగు పెడుతుంది అనేటువంటి ప్రచారం కాదు, నేరుగా సీఎం రేవంత్ రెడ్డి గారే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు, త్వరలో బాధ్యతలు తీసుకుంటారని.
ఎస్, ఆవిడ
అంటే అంత సమాచారం లేకుండా అయితే అంత బహిరంగ ప్రకటన అయితే చేసే అవకాశం లేదు.
అవును.
కాబట్టి పక్కాగా ఆమె ఏపీ రాజకీయాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించబోతున్నారు. అటువంటి దశలో చంద్రబాబు నాయుడుతో భేటీ అనేది ఒక కీలకమైనటువంటి పరిణామం. ఇవాళ ఆమె కలిసినటువంటి విధానం చూడండి, మొత్తం అంతా ఎల్లో డ్రెస్,
<laughs> యా, అది కూడా డిస్కషన్ జరుగుతుంది.
పసుపుమయం, ఆమె ఇచ్చినటువంటి బొకే పసుపుమయం, మొత్తం ఆ పుష్పగుచ్చం కూడా పసుపుమయంగా ఉంది. అన్నీ చూస్తే ఒక సింబాలిక్ ఇమేజ్తోనే ఆమె వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది.
ఎస్.
ఇక రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రిలేషన్షిప్ అంటారా, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్, తర్వాత ఆగర్భ శత్రువులు. అంటే రాజకీయంగా అటువంటి అది చాలా మంచి హెల్తీ వాతావరణం.
రాజకీయంగా.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విపక్ష నేతగా రాజశేఖర రెడ్డి గారిని చూస్తాం గొప్పగా అనిపించింది. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ విపక్ష నేతగా ఉండడం కూడా గొప్పగా అనిపించింది. ఎందుకంటే ఒక చాలా కీలకమైనటువంటి అంశాలు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చ జరిగింది.
ఎస్.
తప్పులకు సంబంధించినటువంటి అన్వేషణ జరిగింది, వాటిని సరిచేసేటువంటి ప్రయత్నం జరిగింది. సరిచేశారు కాబట్టే మళ్ళీ రెండోసారి రాజశేఖర రెడ్డికి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టిలో మనం చూసాం.
ఎస్.
కాబట్టి ఆ రాజకీయం ఖచ్చితంగా ఆదర్శనీయమైనటువంటి రాజకీయం. వాళ్ళ మైత్రి అంటారా, వాళ్ళు యూనివర్సిటీ స్టూడెంట్స్గా ఉన్నప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారితో కానీ రాజశేఖర రెడ్డి గారితో కానీ ఆ రిలేషన్ ఉంది. ఇద్దరు ఒకేసారి ఎమ్మెల్యేలు అయ్యారు, ఒకే క్యాబినెట్లో ఇద్దరు ఒకేసారి మంత్రులు అయ్యారు. సో ఇదంతా మామూలు విషయం కాదు కదా, ఒకే పార్టీలో ఉండి చేయడం అనేది.
కానీ
అవన్నీ గుర్తు చేసుకోవడం ప్లస్ ఆ సందర్భంగా అంటే ఒక 40 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారిని వెనక్కి తీసుకెళ్ళినట్లే కదా షర్మిల గారు వెళ్ళటం వల్ల అవన్నీ గుర్తు చేసుకోవడం, వాళ్ళకు ఉన్నటువంటి మంచి రిలేషన్షిప్స్.
ఎస్.
అంటే ఒక దశలో రాజశేఖర రెడ్డి గారు అప్పుల పాలయ్యాము, నేను నా ఇల్లు అమ్ముకునే ఇది ఇవ్వాలి అనేటువంటి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కొంత సహకరించారు అని చెప్పని అంటారు. ఆ టైంలో ఆయన అమ్మాలా వద్దా అనేటువంటి, అంటే ఒక రాజకీయంగా జరిగేటువంటి పోరాటం వేరు, అలానే వ్యక్తిగతంగా ఉండేటువంటి పరిచయాలు వేరు.
అవును సార్. వ్యక్తిగతంగా. కానీ ఇక్కడ రాజకీయ కోణాన్ని స్పృశించే ప్రయత్నం చేస్తాను సార్. ఖచ్చితంగా ముఖ్యమంత్రి జగన్ గారి సోదరి షర్మిల వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పనిచేయాల్సిన పరిస్థితి ఇప్పుడు. ఆ వాళ్ళ ఖచ్చితంగా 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 చేస్తారు, ఖచ్చితంగా వ్యతిరేకంగా పనిచేస్తారు.
పని చేస్తున్నారు ఆల్రెడీ, పరిస్థితి కాదు, పని చేస్తున్నారు ఆల్రెడీ.
సో ఈ నేపథ్యంలో ఆవిడ వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత ఇక్కడ చంద్రబాబు గారికి పాజిటివ్గా మారదా? ఎందుకంటే ఆ శిబిరం నుంచి వచ్చిన ఏ ఒక్క వ్యక్తి అయినా ఇక్కడ ఒక ఆయుధంగా మారుతున్న పరిస్థితి. సో ఈ పరిణామము ఒక పాజిటివ్ సిగ్నల్ కాదంటారా టీడీపీకి?
అంటే ఖచ్చితంగా టీడీపీకి పాజిటివ్ సంకేతంగానే చూడాల్సి ఉంటుంది. అలానే కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఆమె ఫుల్ టైం ఛార్జ్ తీసుకోవాలి, ఏ పదవి ఇస్తారో అనే దాని మీద కూడా ఇంకా చెప్పినప్పుడు అధిష్టానానికి మనం విన్నవించి అధిష్టానం ఏది చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఏ బాధ్యత ప్రస్తుతానికి నేను ఒక సామాన్య కార్యకర్తనే అని చెప్పి తేల్చి చెప్పేశారు.
ఎస్. ఎస్, అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రయోజనమా లేదా ఆయనకు వ్యతిరేకమా ఇవన్నీ పక్కన పెడితే 100కి 100% షర్మిలకు ప్రయోజనం ఉంది ఇందులో.
ఓకే.
రాజకీయంగా ఇప్పుడు ఆమె తన అడుగులు మళ్ళీ మొదలుపెట్టినట్టు కదా.
అవును.
ఇప్పుడు ఆ రాజకీయంగా అక్షరాభ్యాసం చేస్తున్నాడు. ఒక పార్టీని నడపడం వేరు, ఒక ముఖ్యమంత్రి కుమార్తెగా ఉండడం వేరు, అలానే ఒక సందర్భంలో పార్టీ నుంచి గెంటి వేయబడడం కానీ లేదా పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత రాజకీయం నడిపేటువంటి ఎత్తుగడలో భాగంగా పాదయాత్రలు చేయడం కావచ్చు, అన్నగారు జైల్లో ఉన్నప్పుడు ఆమె నడిపినటువంటి రాజకీయం కావచ్చు, ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఆమె స్టార్ట్ చేస్తున్నట్టు లైఫ్ని మనం చూడాల్సి ఉంటుంది.
ఎస్, అవును.
ఆ క్రమంలోనే ఆమె చెప్పినటువంటి మాటలను కూడా పరిగణించాలి. చంద్రబాబు నాయుడు గారితో శత్రుత్వం లేదు, వర్గ వైరుధ్యం లేదు. ఎక్కడికక్కడ ఏంటంటే ప్రజా ప్రయోజనాల రీత్యా వాళ్ళ విధానాల్లో వాళ్ళు పోరాటం చేస్తారు, వీళ్ళ విధానాల్లో వీళ్ళు పోరాటం చేస్తారు. ఆ సంకేతం అయితే షర్మిల స్పష్టంగా ఇవ్వగలిగింది.
అంటే ఒక మాట,
కానీ ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పరిస్థితి ఎలా ఉందంటే ఇక ఎదురు పడితే కత్తులతో పొడుచుకొని చచ్చిపోవాలన్నంత ఘోరంగా మారింది పరిస్థితి.
అవును అవును.
కాబట్టి దానికి భిన్నంగా షర్మిల తన ప్రయోజనాల రీత్యా ఒక అడుగు వేస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఆవిడ కాంగ్రెస్ అధిష్టానం తర్వాత ఎవరైతే మల్లికార్జున ఖర్గే పార్టీలోకి ఆహ్వానించిన సందర్భంలో 15 నుంచి 20 సీట్లు గెలుస్తా ఉన్నారు. అంటే ఆ లెక్క క్లారిటీగా ఉంది, మిగిలిన సీట్లు డిస్టర్బ్ చేయమని చెప్పని. అంటే ఈ పరిణామాన్ని అటువైపు కాని పక్షంలో ఇటు అని అనుకోవచ్చు అంటారా?
అంటే ఒకవైపు ఒక క్లారిటీ ఉంది, రెండో వైపు మరో క్లారిటీ ఉంది. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన టాస్క్ ఏంటంటే 2024 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కనీసం 15% తగ్గకుండా ఓటు బ్యాంకు సాధించాలి. సీట్లు పక్కన పెట్టండి, అంటే ఓటు బ్యాంకు సాధించడం.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి 1.2%, 1.3% ఉంది. ఒకప్పుడు అధికారాన్ని చూసినటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ జీరో అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఓటు బ్యాంకును గెయిన్ చేయడం అనేది ఇక్కడ మేజర్ టార్గెట్. నెక్స్ట్ షర్మిల గారు చెప్తున్నటువంటి వాదన ప్రకారం, అలానే మల్లికార్జున ఖర్గేకి ఆమె ఇచ్చినటువంటి హామీ ప్రకారం కనీసం 15 సీట్లు గెలిచేలాగా ఒక ప్రణాళికతో నేను ముందుకెళ్తాననేటువంటి మాట చెప్పింది. ప్లస్ పార్టీలో చేరేటువంటి సమయంలోనే ఒక కండిషన్ పెట్టారు, పార్టీతో పొత్తులు అనేటువంటి ప్రస్తావన వద్దు, జాతీయ స్థాయి రాజకీయాలను బట్టి మనం అడుగులు వేద్దాము. అంటే కమ్యూనిస్టులతో పొత్తు ఉంది కాబట్టి జాతీయ స్థాయి రాజకీయాలు, అలానే ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అది కొనసాగిస్తే కొనసాగించవచ్చు. కొత్త కూటములు కట్టవద్దు, గెలిచిన తర్వాత వచ్చిన సీట్ల సంఖ్యను బట్టి ఎవరి వైపు నిలబడాలి, ఎటువైపు నిలబడాలి, ఎలా నిలబడాలనే నిర్ణయం తీసుకుందాం, నాకు కండిషన్ పెట్టారు అంటున్నారు. సో ఆమె రాజకీయంలో ఆమె చాలా క్లియర్గా ఉన్నట్టే కదా. రేపు 20 సీట్లు 15 సీట్లు గెలిచినప్పుడు ఆ మద్దతు అవసరమైనా లేదా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో అనివార్యంగా ఏర్పడినా అప్పుడు షర్మిల కూడా కీ రోల్ పోషించేటువంటి అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఒక వ్యూహం ప్రకారం ఆమె ముందుకు వెళ్తుంది. 2024 కంటే 2029 మీద ఫోకస్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది.
యా
కాంగ్రెస్ పార్టీ కోల్పోయినటువంటి ఓటు బ్యాంకును వెనక్కి తీసుకురావాలనేటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇప్పుడు అందరి ప్రధాన శత్రువు కూడా వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి ఇంకొకరు పక్కన పెట్టండి, వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీనే శత్రువు, దానిపైనే పోరాటం ఉంటుంది.
యా
కాబట్టి ఆటోమేటిక్గా ప్రయోజనాలు అందులో విపక్షాలకు జరిగేటువంటి ప్రయోజనాలు ఈ పార్టీకి జరగచ్చు, ఆ పార్టీకి జరగచ్చు. ఆ విధంగా ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది.
యా మీరు చెప్తున్నట్టు వ్యూహమే అనుకుంటే ఒక చిన్న పాయింట్ కూడా కనిపిస్తూ ఉంది కోఇన్సిడెన్స్గా. ఆవిడ రాహుల్ గాంధీని ప్రదానం చేయాలన్నారు కానీ బీజేపీ మీద ఎక్కడా విమర్శలు చేసిన పరిస్థితి అయితే ఇలా ఒక మాట కూడా అన్న పరిస్థితి లేదు. అట్లాగే at the same time Chandrababu కూడా ఎప్పుడు వైఎస్ షర్మిల గారి గురించి ఒక్క మాట మాట్లాడిన సందర్భం కూడా లేదు. సో ఈ వ్యాఖ్యల్ని కలుపుకుంటే అట్లాగే ఇప్పుడు Janasena బీజేపీ ఉంది, Janasena టీడీపీ ఉంది. సో ఈ కూటమిలు అంతా ఒక చోటికి చేరే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అంటే ఒకటి అందరూ కలిసికట్టుగా కాకపోయినా కానీ విడివిడిగా అయినా కానీ ప్రధాన లక్ష్యం ఏంటంటే అందరినీ వైఎస్ఆర్సీపీని ఓడించడమే.
ఓకే.
కాబట్టి వీళ్ళందరూ ఒకటే అని చెప్తే అది ఇక హాస్యాస్పదంగా ఉంటుంది.
అవును, పాయింట్.
ఎందుకంటే రాజకీయాల్లో వ్యూహాలు ఉంటాయి, విధానాలు ఉంటాయి, అలానే ఎత్తుగడలు ఉంటాయి. ఆ క్రమంలోనే ఎవరు ఎటువైపు అడుగు వేస్తారనేది ఎన్నికల తర్వాత డిసైడ్ చేసేటువంటి అంశం అవుతుంది. ఇప్పుడు ఎన్నికల ముందర పొత్తులు అనేది Janasena టీడీపీ మధ్య స్పష్టంగా ఉంది.
రైట్.
మూడో పార్టీ చేరుతుందా లేదా అనే దాని మీద ఇంకా సందేహం ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీ ఎవరితోనూ కలవను అనేటువంటి విషయం చాలా స్పష్టంగా మొదటి నుంచి చెబుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూపంలో వచ్చినటువంటి షర్మిల రూపంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఉన్న పెద్ద లెక్కలోకి వచ్చేది కాదు, షర్మిల ఎంటర్ అవడం అనేది కాంగ్రెస్ పార్టీలో కొంత ఈక్వేషన్స్ని మారుస్తుంది.
అవును.
అది ఎవరికి దెబ్బ అవుతుంది, ఎవరికి ఇబ్బంది అవుతుంది? కాబట్టి దాని మీదే షర్మిల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది.
Right.
Congress vote bank కానీ, కాంగ్రెస్ లీడర్షిప్ కానీ ఆల్మోస్ట్ 70-80% పూర్తిగా వైఎస్ఆర్సీపీలో కన్వర్ట్ అయిందన్నది వాస్తవం.
Yes.
ఆధార సహితంగా కూడా అది నిరూపణ అయింది. నాయకత్వాల పరంగా చూసినా కానీ అది నిరూపణ అయింది. కాబట్టి ఇప్పుడు షర్మిల ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పునరుజ్జీవం పొందుతుందా? దీనివల్ల విపక్షానికి లాస్ ఎక్కువ ఉంటుందా, అధికార పార్టీకి లాస్ ఎక్కువ ఉంటుంది?
Yeah.
ఎవరైతే కాంగ్రెస్ నిర్వీర్యం అవడానికి కారణం అవడం, లేదా కాంగ్రెస్ నిర్వీర్యమైనటువంటి పరిస్థితులకి సృష్టించడం కానీ అక్కడి నుంచి వలసకు ప్రధాన కారణం ఏ పార్టీ అయిందో ఆ పార్టీ నుంచి రివర్స్ డ్రైన్ కూడా జరుగుతుంది కదా. ఆ క్రమంలో వైఎస్ఆర్సీపీ కొంత ఇబ్బంది కలగవచ్చు. కానీ షర్మిల రాజకీయం ఎలా ఉంటుంది అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం. ఇక ఒకరికొకరు పరస్పరం మాట్లాడుకోలేదని పరస్పరం మాట్లాడుకోవడం ప్రజా సమస్యలపైన విధానాలపైన పోరాటం జరగాలి.
Right sir. Yes.
వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేసుకోవడం అనేది దౌర్భాగ్యకరమైనటువంటి రాజకీయం.
Right sir.
అటువంటి పరిస్థితులను ప్రోత్సహిస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఇంకా దయనీయమైనటువంటి స్థితిని ఆంధ్రప్రదేశ్లో మనం చూడాల్సి ఉంది.
Right sir.
Sharmila రావడం వలన విపక్షాల మధ్య ఐక్యత ఉంది అని చెప్పలేకపోయినా కానీ విపక్షాలు పోరాడేటువంటి పందాలో కొంత మార్పు రావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
Right sir.
దీనివలన ప్రధానమైనటువంటి గాయం తగిలేది వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా.
Right.
దాన్ని ఎలా తట్టుకుంటారు, ఎలా బ్యాలెన్స్ చేస్తారనేది మనం వేచి చూడాలి. ఇక బీజేపీని విమర్శించలేదు అంటే ఇక్కడ ప్రధానమంత్రి అభ్యర్థిని డిసైడ్ చేసే స్థాయిలో బీజేపీని నిందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఉన్నది నామ మాత్రమే. ఇప్పుడు నరేంద్ర మోడీని టార్గెట్ చేసి ఆమె మాట్లాడడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనం కూడా ఏమీ లేదు. కాబట్టి ఏపీ రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక ప్రధాన శత్రువులు, ప్రబల శత్రువులు ఎవరైతే వాళ్ళని దృష్టిలో పెట్టుకుని షర్మిల మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
Right.
ఇక మిత్రపక్షాలు కానీ విపక్షాలు, ముఖ్యంగా విపక్షాలు ప్రజా సమస్యలపైన పోరాడేటువంటి క్రమంలో విపక్షాలన్నీ కలిసికట్టుగా వెళ్తేనే గెలుస్తారనే సంకేతాలు చాలా స్పష్టంగా చాలా సందర్భాల్లో ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు మొదటిసారి గెలిచింది కూడా అన్ని పక్షాలను కలుపుకుని వెళ్తేనే గెలిచారు.
అవును.
కాబట్టి అటువంటి వ్యూహాన్ని షర్మిల ఆచరించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇంకోటి, మనం తెలంగాణలో షర్మిల చేసిన రాజకీయం చూసాం కదా, ఏ పార్టీతో సంబంధం లేకపోయినా మీరు సీమాంధ్రులు అని చెప్పని ముద్ర వేసిన, సమైక్యవాదులు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి వారసులుగా మీరని ముద్ర వేసినా కానీ తనదైన శైలిలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కంటే షర్మిల చేసిన పోరాటానికి ఎక్కువ విలువ ఉంది.
అవును అవును అవును.
ఎందుకంటే నిరుద్యోగ సమస్య పైన కానీ, ఉద్యోగాల నియామకాల సమస్య పైన కానీ, జలయజ్ఞం పేరుతో రాజశేఖర రెడ్డి ఏం చేశారు, కేసీఆర్ ఏం చేశారు, రెండింటి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి, ఈ చర్చ పెట్టింది షర్మిలనే.
Correct correct sir.
కాబట్టి రేపు Andhra Pradesh రాజకీయాల్లో షర్మిల ఎలాంటి కొత్త చర్చని లేవదీయబోతుంది అనేది చాలా ఆసక్తికరమైనటువంటి అంశం.
Yes, okay sir.
రెండోది, చంద్రబాబు నాయుడుతో కలిసినంత మాత్రాన, చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్లు పంపించినంత మాత్రాన వీళ్ళందరూ ఒకటే అనుకోవడానికి అవకాశం లేదు.
Yes, అది కూడా point.
అలా అని వేరు వేరు పార్టీలో ఉన్నంత మాత్రాన కత్తులు దూసుకునే శత్రువులు అవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు.
Right.
కాబట్టి ఆ వాతావరణం మారితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది, ప్రజలకు కూడా మంచిది.
Right sir, thank you. మొత్తంగా వైఎస్ షర్మిల చంద్రబాబును కలవడం పట్ల రాజకీయంగా ప్రాధాన్యం లేకపోయినా కూడా రాజకీయంగా చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల వేళ నాయకుడి ప్రతి మూమెంట్ కూడా అటు ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఒక ఇండికేషన్ కూడా వెళ్తూ ఉంటుంది. సో ఈ క్రమంలో చూస్తే చంద్రబాబు నాయుడిని షర్మిల కలవడం వెనుక పెద్ద వ్యూహమైనట్టు కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆవిడ పాజిటివ్ సంకేతాలు ఇస్తున్నట్టే ఎక్కువగా అనుకోవచ్చు. కానీ ఈ మూవ్ పట్ల వైఎస్ఆర్సీపీకి కొంచెం ఎదురు దెబ్బ, అంటే దీనివల్ల కొంచెం నష్టం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. Thank you.